Hitech annadatha రైతులకు అండగా మీ ముందుకు వస్తుంది.
రైతు సోదరులకు నమస్కారములు. ఈరోజు మనము వంక తోటలో అంటే వంకాయ తోటలో సస్యరక్షణ పనులు, తర్వాత ఈ చీడపీడల నివారణ గురించి మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇప్పుడు మనం వంకాయ తోటలో ప్రజెంటు కంబదూరు మండలం కొత్తపల్లి గ్రామంలో సాగు చేస్తున్నటువంటి వంకాయ తోటలో మనము ఉన్నాము. ఇక్కడ ఈ వంకాయ తోటలో చాలా ఏపుగా పెరిగింది, మంచి దిగుబడి కూడా వచ్చిందని రైతులు చెప్తున్నారు. ఈ వంకాయ తోటలో ఎలాంటి చీడపీడలు వస్తాయి, ఇలాంటి నివారణ చర్యలు ఎలా తీసుకోవాలి, రైతులు ఎలా అభివృద్ధి పడాలని దీంతో ఉన్నారు. మనం ఈ హైటెక్ అన్నదాత ఛానల్ రైతులకి అండగా ఉండి రైతుల యొక్క అభివృద్ధిని కాంక్షించే ఛానల్ కాబట్టి ఈ వంకాయ తోటలో చీడపీడల నివారణ ఎలా అనేది ఈరోజు పూర్తి క్లారిటీగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం అన్నమాట.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి.
సంవత్సరం పొడవునా సాగు చేసే కూరగాయ పంటలో వంకాయ పంట అని ప్రముఖంగా చెప్పుకోవచ్చు. వంకాయలో రకాల ఎంపిక ఆయా ప్రాంతాల ప్రజల వినియోగంపై ఆధారపడి ఉంటుంది. గులాబీ, శ్యామల, భాగ్యమతి, పెన్నాడ, దొమ్మేరు వివిధ హైబ్రిడ్ రకాలను రైతులు సాగు చేస్తున్నారు. కాయ రంగు, ఆకారం, పరిమాణాలను బట్టి వివిధ వంటకాల తయారీకి వంగ రకాల ఎంపిక చాలా ముఖ్యం. మార్కెట్ గిరాకీని బట్టి మంచి లాభాలు ఆర్జించగలిగే ఈ కూరగాయ పంటను రైతులు సాగు చేస్తున్నప్పటికీ వంగలో ప్రధానమైన పురుగుల తెగుళ్ళు సమస్యలు పంట ఎదుగుదల, పూత, కాత దశలో ఆశించి నష్టపరుస్తున్నాయి. రైతులు సమగ్ర సస్యరక్షణ పద్ధతులు ఆచరించడం ద్వారా నష్ట నివారణ, అధిక దిగుబడులు పొందవచ్చు. పంటను ఆశించే పురుగులు: మువ్వ, కాయతొలుచు పురుగు. మొక్క పెరుగుదల దశలో మువ్వను, తద్వారా తర్వాత దశలో కాయలను తొలిచి నష్టాన్ని కలగజేస్తుంది.
ఆశించిన కాయలు ఒక్కోసారి వంకర తిరిగి ఉంటాయి. తోటలో మువ్వ భాగం వడలిపోయిన, కాలిపోయిన తలనత్త కాయలపై రంధ్రాలలో పిల్ల పురుగులు విసర్జనను గమనించి ఈ పురుగు ఉధృతిని తెలుసుకోవచ్చు. నివారణ ఏమంటే పురుగు ఆశించిన కాయలను మువ్వ భాగాన్ని పురుగుతో సహా త్రుంచివేసి నాశనం చేయాలి. ప్రొఫెనోపాస్ 2 మిల్లీల లేదా సైపర్మెత్రిన్ 1 మిల్లీలీటరు 1 లీటర్ నీటికి కలిపి 10 రోజుల వ్యవధిలో 2-3 సార్లు కాయలు కోసిన తర్వాత పిచికారి చేయాలి. నెక్స్ట్ రసం పీల్చు పురుగులు. దీన్నే తెల్లదోమ, పేనుబంక కూడా అంటారనమాట. ఆకుల అడుగున భాగాన్ని చేరి రసాన్ని పీల్చటం వలన ఆకులు పసుపు రంగుకు మారి పైకి ముడుచుకుని ఎండిపోతాయి. వీటి నివారణకు మిథైల్ డెమటాన్ లేదా ప్రొఫెనిల్ 2 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. తెల్లదోమ అధికంగా ఉన్న యెడల ఎసిపేట్ 1.5 గ్రాము లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. నెక్స్ట్ అచ్చింతల పురుగు. పిల్ల పురుగులు గుంపులు గుంపులుగా ఆకుల అడుగుల భాగాన చేరి పత్రహరితాన్ని గోకి తినడం వల్ల ఆకులు జల్లెడలాగా తయారవుతాయి. ఉధృతి ఎక్కువైనప్పుడు కేవలం ఆకులు ఈనెలు మాత్రమే ఉండి ఆకులు ఎండిపోతాయి. నివారణ దాని గురించి ఆకుల అడుగు భాగాన పసుపు రంగు గుడ్లను గుర్తించి నాశనం చేయాలి. మలాథియన్ లేదా ప్రొఫెనోఫాస్ 2 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి ఎర్రనల్లి. ఈ ఎర్రనల్లి ఆకుల అడుగు భాగాన చేరి రసం పీల్చుట వలన ఆకులు పాలిపోయి తెల్లగా మారుతాయి. ఆకులపై సాలెగూడు వంటి తీగలు ఏర్పడతాయి. నివారణ: లీటర్ నీటికి నీటిలో కరిగే గంధకం 3 గ్రాములు లేదా స్పెరోమెసిఫెస్ 3 మిల్లీమీటర్లు లేదా ప్రొఫెర్గైట్ 3 మిల్లీలీటర్లు చొప్పున కలిపి 10 రోజుల వ్యవధిలో 2 సార్లు పిచికారీ చేయాలి. తెగుళ్ళు అంటే ఇప్పుడు ఈ వంకాయ తోటలో తెగుళ్ళు ఏమేమి ఉంటాయి? వెర్రి తెగులు, దీన్ని లిటిల్ లీఫ్ అంటారు. మొక్కలు గుబురుగా చీపురు కట్టలా కనపడతాయి. ఆకులు సన్నగా మారి పాలిపోయిన ఆకుపచ్చని రంగు కలిగి ఉంటాయి. ఇది వైరస్ తెగులు. ఈ వైరస్ని పచ్చదోమ వ్యాపింపజేస్తుంది. పచ్చదోమ నివారణకు మిథైల్ డెమటాస్ 2 మిల్లీలీటర్లు లేదా ఇమిడాక్లోప్రిడ్ 0.3 మిల్లీలీటర్లు నీటికి 1 లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. తెగులు ఆశించిన మొక్కలను ఎప్పటికప్పుడు గుర్తించి పీకేసి నాశనం చేయాలి. నారుమడి దశలో నాటడానికి వారం రోజుల ముందు 250 గ్రాముల కార్బోఫ్యూరాన్ 3G గుళికలను 100 చదరపు మీటర్ల నారుమడికి వేయాలి. నాటిన 2 వారాల తర్వాత రెండవ దఫాగా ఎకరాకి 8 కిలోల చొప్పున ఇదే గుళికలను వేయాలి. నాటే ముందు నారు వేళ్లను 1000 ppm tetracycline ద్రావణంలో ముంచి నాటుకుని, నాటిన తర్వాత 4-5 వారాల తర్వాత 7-10 రోజుల వ్యవధిలో మిథైల్ డిమెటాన్ 2 మిల్లీలీటర్లు లీటరు నీటిలో కలిపి 3 సార్లు పిచికారీ చేయాలి. పొలంలో వెర్రి తెగులు గమనించిన వెంటనే తెగులు సోకిన మొక్కలను పీకేసి జిబ్బరెల్లిక్ ఆమ్లం 50 మిల్లీగ్రాముల లీటరు నీటి కలిపి పిచికారీ చేస్తే తెగులు ఉధృతిని కొంతవరకు తగ్గుతుంది. ఆకుమడత, కాయకుళ్ళు తెగులు. ఆకుల మీద అక్కడక్కడ గోధుమ రంగు మచ్చలు కనిపిస్తాయి. తెగులు ఉధృతంగా ఉన్న ఎడల ఆకులు మాడిపోయి రాలిపోతాయి. తెగులు సోకిన కాయలు పసుపు రంగుకు మారి కుళ్ళిపోతాయి. నివారణకు విత్తనాలు నారుమడిలో విత్తే ముందు 50% అంటే సెల్సియస్ ఉష్ణోగ్రత గల నీటిలో 30 నిమిషాల పాటు నానబెట్టి విత్తుకోవాలి. తెగులు ఆశించిన పొలంలో పంట మార్పిడి తప్పనిసరిగా పాటించాలి. ఈ తెగులును పొలంలో గమనించినచో కార్బండిజమ్ ప్లస్ మంకోజెట్ను కలిపి 2 గ్రాములు లీటర్ నీటికి కలిపి 10 రోజుల వ్యవధిలో పిచికారీ చేయాలి. బ్యాక్టీరియా ఎండు తెగులు. తెగులును తట్టుకునే పూసా పర్పుల్ క్లస్టర్ లేదా పూసా క్రాంతి రకాలను ఎన్నుకొని తప్పనిసరిగా పంట మార్పిడి పద్ధతి అవలంబించాలి. నారుమడి నుంచి నారును తీసిన తర్వాత స్ట్రెప్టోసైక్లిన్ 0.5 గ్రామ్ లీటర్ నీటికి కలిపిన ద్రావణంలో వేరును అరగంట సేపు ముంచి నాటుకోవాలి. సమగ్ర సస్యరక్షణ. పురుగు సోకిన కాయలు, కొమ్మలను త్రుంచి నాశనం చేయాలి. తోటంతా కలుపు లేకుండా శుభ్రంగా ఉంచుకోవాలి. అంతర పంటగా బంతి, ఉల్లి, వెల్లుల్లి పంటలను వేసుకోవాలి. పొలం చుట్టూ 2-3 వరుసలు జొన్న లేదా మొక్కజొన్న పంటను వేసుకోవాలి. లింగాకర్షక బుట్టలు ఎకరాకు 4 చొప్పున పెట్టాలి. తలనత్త ఆశించిన కొమ్మలను పురుగును ఆశించిన ప్రాంతం నుండి ఒక అంగుళం కిందికి త్రుంచి నాశనం చేయాలి. అల్లిక రెక్కల పురుగులను మొక్కకు 2 చొప్పున పంట పెరిగే దశలో విడుదల చేయాలి. ఎకరాకి 20,000 ట్రైకోగ్రామా బదనికలను విడుదల చేయాలి.
బీటీ మందును లీటరు నీటికి 1 గ్రాము చొప్పున కలిపి పూత దశలో పిచికారీ చేయాలి. ఎకరాకి 250 కిలోల వేపపిండిని ఆఖరి దుక్కులో వేయాలి. రసం పీల్చు పురుగులు ఆశించకుండా ఎకరాకి 10 కిలోల కార్బోఫ్యూరన్ 3G గుళికలు వేయాలి. రసం పీల్చు పురుగులు నివారణలో పొలంలో అక్కడక్కడ ఆయిల్ లేదా గ్రీజు పూసిన పసుపు రంగు అట్టలను లేదా రేకులను అమర్చాలి. కాయతొలుచు పురుగులు నివారణకు ప్రొఫెనోపాస్ 2 మిల్లీ లీటర్ల నీటికి 1 లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. తీవ్ర దశలో మాత్రమే సైపర్మెత్రిన్ 1 మిల్లీమీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. బ్యాక్టీరియా ఎండు తెగులు ఉన్న ప్రాంతాల్లో ఎకరాకి 6 కిలోల బ్లీచింగ్ పౌడర్ని దుక్కిలో వేసుకోవాలి. మొక్కజొన్న, బెండ, ముల్లంగి లేదా మొక్కజొన్న, అలసంద, మొక్కజొన్న లేదా బెండ, అలసంద, మొక్కజొన్న పంటల మార్పిడితో బ్యాక్టీరియా వడలు తెగులును తగ్గించవచ్చు. పొలంలో నులి పురుగుల బెడద ఉంటే బంతిపూలతో పంట మార్పిడి చేయాలి లేదా వెల్లుల్లి, బీట్రూట్ పంటల క్రమం పాటించుకోవాలి. ఈ విధంగా సస్యరక్షణ పనులు చేపట్టి వంకాయలో అధిక దిగుబడులు సాధిస్తారని Hitech annadatha ప్రజలకు తెలియజేస్తుంది. అదేవిధంగా ఈ వంకాయ తోటలో అక్కడక్కడ పక్షి స్థావరాలను ఏర్పాటు చేస్తే కనుక చాలా సత్ఫలితాలు అందుకునే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరూ ఎకరాకి 2-3 చొప్పున పక్షి స్థావరాలను అక్కడక్కడ ఏర్పాటు చేసి మీ పంటను కొంతవరకు కూడా కాపాడుకోవచ్చనే విషయం సవ్యంగా పాఠకులకు తెలియజేస్తూ ఉంది. జై హింద్, జై హింద్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో ఎలా ఉందనేది కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేయగలరని మన.